Bigg Boss season nine stage పైన ఈరోజు కింగ్ నాగార్జున గారు వీడియో ప్లీజ్ అని చెప్పి డీమన్ పవన్ అలానే రీతు చౌదరి వీడియో అయితే ప్లే చేయబోతున్నారు. ఈ వారమంతా హౌస్లో డీమన్ పవన్ అలానే రీతుకి సంబంధించిన ప్రతి మూమెంట్ కూడా చాలా చిరాకు తెప్పించింది. చూసే ఆడియన్స్ కూడా డీమన్ పవన్కి రీతుకి క్లాస్ ఇవ్వకపోతే మాత్రం ఇద్దరి ఆట చెడిపోతుంది అని టాక్. ఎందుకంటే డీమన్ పవన్ ఇండివిజువల్గా ఆడితే ఆయన ఫిజికల్ పవర్ మామూలుగా లేదు. మొన్న ఆడిన టాస్క్ ఆయన్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్ళిందని చెప్పాలి. కానీ రీతుతో కలిసి ఉన్న మూమెంట్స్ మాత్రం డీమన్ పవన్కి నెగిటివ్ చేస్తున్నాయి. అలానే రీతు కూడా కొన్ని పాయింట్స్ చాలా వ్యాలిడ్గా మాట్లాడుతుంది. ఆ వ్యాలిడ్ పాయింట్స్ని ఇండివిజువల్గా ఆడితే మాత్రం రీతు కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. కానీ హౌస్లో వాళ్ళిద్దరూ చేసిన రచ్చ ఈ వారం నస నస అనిపించింది. అదే మాటని కింగ్ నాగార్జున గారు కూడా మాట్లాడుతూ ఇద్దరు హౌస్లో చేసిన రచ్చ కోసమే వీడియో ప్లే చేస్తూ మీ ఇద్దరి ఆట చాలా చాలా వరస్ట్గా ఉంది, చూడ్డానికి కండబలం ఉంటే సరిపోతుందా డీమన్ పవన్, బుద్ధి బలం కూడా ఉండాలి కదా. హౌస్లో నువ్వు ఆడే ఆట సూపర్గా ఉన్నా సరే నువ్వు హౌస్లో ఉండే విధానం మాత్రం ఏమాత్రం బాగోలేదు. ఏంటి ఒక్క ఆట ఆడేసరికి నీలో అంత ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసిందా? కళ్యాణ్ వెళ్ళి శ్రీజ కోసం ఆడితే నేను వెళ్ళుంటే గెలిచేవాడిని అని మాట్లాడుతున్నావు. ఎవరి ఆట వాళ్ళకుంటుంది, ఎవరి బలం వాళ్ళకుంటుంది. అలానే సెలెక్ట్ చేసుకునే విధానం శ్రీజ పైన ఆధారపడి ఉంటుంది. నువ్వు అలా అనడం కరెక్ట్ కాదు. ఇంకా రీతుని ఆ విషయంలో పొగిడి నువ్వు కరెక్ట్గా మాట్లాడావు డీమన్ పవన్ దగ్గర అంటూ చెప్పడంతో పాటు వీళ్ళిద్దరూ చేసిన రచ్చ కోసం వీడియోని ప్లే చేసి ఆడియన్స్ సపోర్ట్ కూడా ఎంతుంది వీళ్ళకి అన్నది వేసి మరీ చూపించారట కింగ్ నాగార్జున గారు. అంటే వచ్చే వారం నుంచి ఆట మారుస్తారేమో చూడాలి మరి. అయితే డీమన్ పవన్ రీతు చౌదరి ఆట మార్చాలని ఇంతకు ముందు కింగ్ నాగార్జున గారు హెచ్చరిక ఇచ్చిన సంగతి తెలిసిందే. అయినా సరే వీళ్ళిద్దరూ జంటలాగా ఆట ఆడటం మాత్రం చూడటానికి చాలా చండాలంగా ఉంది. ఈ వారం అంతా వీళ్ళు ఆడియన్స్కి ఎంత నస పుట్టించారంటే ఎపిసోడ్ మొత్తం ఫ్లాప్ అయ్యేలా చేశారు వీళ్ళిద్దరూ. కానీ డీమన్ పవన్ ఆట మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. దానికి పొగిడిన వీళ్ళిద్దరిది వీడియో ప్లే చేసి మరి కింగ్ నాగార్జున గారు ఈ వారం ఏకి పారేశారనే చెప్పాలి. మరి కింగ్ నాగార్జున గారు రీతు అలానే డీమన్ పవన్ వీడియో ప్లే చేసి ఏకి పారేయడంపై మీ ఫీలింగ్ ఏంటి? కరెక్టా రాంగా అన్నది కామెంట్స్లో చెప్పండి.